నేను అప్పుడప్పుడు కొంతమంది భార్యలను అబ్జర్వ్ అబ్జర్వ్ చేస్తుంటానండి. మగవాళ్ళు విపరీతంగా సంపాదించుకు రావాలి, వీళ్ళకి అడిగినవన్నీ కొనిపెట్టాలి, నో అని చెప్తే ఆడవాళ్ళు రగిలిపోవడం, భర్త ఇప్పుడు కాదు అంటే వాళ్ళ చెవుకి వే వచ్చిందంటే ప్రళయం సృష్టించడం, ఇంట్లో యుద్ధాలు చేయడం జరుగుతుంటాయి అన్ని కుటుంబాల్లో కొంతమంది విషయాల్లోనే. లేడీస్ వాళ్ళు డైనింగ్ టేబుల్ దగ్గర కాకుండా మగవాళ్ళు టీవీ చూస్తూ పాపం వాళ్ళకి ఏదో చపాతీనో దోశో టిఫిన్ తినాలనిపిస్తుంది. ఆడవాళ్ళు మూడు సార్లు ఇంకొకటి వేనా అండి అని అడుగుతారు మూడో దోశని. నాలుగో దోశ పాపం వాడు ఏదో టీవీ చూస్తూ ఆయన బ్రదరు వేయండి అన్నారనుకోండి, వాళ్ళని కొర కొర. అందుకే చెప్తాను, డైనింగ్ టేబుల్ దేనికి ఉంది, మీరు డైనింగ్ టేబుల్ దగ్గర తినకుండా టీవీ దగ్గర పెట్టి నేను తిరగలేక చస్తున్నాను, ఎన్నిసార్లు చెప్పాలి మీకు ఇట్లాంటివన్నీ చేయొద్దని. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తేనే టిఫిన్లు, డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తేనే అన్నాలు అని చెప్తారు ఆడవాళ్ళు. పొద్దు నుంచి రాత్రి దాకా పాపం వాళ్ళు కష్టపడి బయట పని చేసుకొస్తారు, ఎంతోమందితో మాటలు పడతారు, ఎంతోమందితో ఉంటారు. కనీసం మగవాళ్ళు ఆడవాళ్ళ కోసం ఒక యాభై పనులన్నా చేస్తారు. ఆడవాళ్ళు ప్రేమగా పెట్టేది భోజనం, టిఫిన్, వాళ్ళకి దగ్గరగా వండి పెట్టేది. పిల్లల దగ్గర అరవడమే, భోజనాలు పెట్టేటప్పుడు అరుచుకుని తింటాం, అందరినీ కించపరచట్ల వినండి, అరుచుకు తింటాం, అరుచుకుని గొడవ పెట్టుకోవడం, తినేటప్పుడు డిస్కషన్స్ పెట్టుకోవడం. మనందరం సంపాదించుకునేది తినటం కోసమే కదా. ఆ తినేటప్పుడు అరుచుకోవడాలు, కేకలు పెట్టడాలు, నీకు దోశ వేయను నువ్వు అక్కడ కూర్చుంటే నేను తిరగలేకపోతున్నాను అని చెప్పి పాపం మగవాళ్ళు పగలల్లా కష్టపడి ఆఫీస్కి వెళ్ళి వచ్చి మన కోసం నీకు ఇది ఈ చీర వద్దు, నీకు ఈ నగలు వద్దు అని చెప్పి మన చోకి వినిపిస్తే మనకి ఎంత ఇరిటేషన్గా ఉంటుంది. అలాగే పాపం భార్య ఏమన్నా సరే ఇంకో దోశ వేయించుకుని తినేసి టీవీలు చూస్తున్నారు అందరూ. ఇది నేను గమనించాను. అప్పుడైనా నాకు వద్దే అని చెప్పి ఎవరు ప్లేట్లు విసిరేయట్లేదు, అలగట్లేదు, పోన్లే నేనే వచ్చి తీసుకుంటానని చెప్పి వాళ్ళే లేచెళ్ళి తీసుకుంటున్నారు. ఇవన్నీ కొంతమంది ఇళ్లలో జరుగుతున్నాయా, జరగట్లేదా? వచ్చేయండి కామెంట్ బాక్స్లోకి.